హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి రీసెంట్ వీడియోనే అన్నమాట, లాస్ట్ సండే వీడియో అండి. ఇంకా rottela pandaga జరుగుతుంది కదండి నెల్లూరులో, చాలా ఫేమస్ అన్నమాట. బారాషాహిద్ దర్గా దగ్గర నెల్లూరులో rottela pandaga అయితే జరుగుతుంది. ప్రతి ఇయర్ నేనైతే వెళ్తానండి. ఫస్ట్ 3 డేస్ లోపలే వెళ్ళిపోతాను. బట్ ఈసారి నాకెందుకో కుదరలేదండి. ఇంకా లాస్ట్ డే అన్నమాట, సండే వచ్చేసింది. ఇంకా ఆ రోజు క్లోజ్ చేసేస్తారనుకొని ఇంకా మార్నింగే బయలుదేరాల్సి వచ్చింది. ఇంకా నాకైతే కుదరలేదు. ఎందుకు అండి ఈసారి నాకు ఆ దేవుడు అంత బహుమతి ఇవ్వలేదేమో అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి నేను వెళ్ళి రొట్టెలు అయితే పట్టుతాను. ఇంకా అందరికీ ఒక అనుభవం అన్నమాట, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది అని. నాకు వెళ్ళినా కానీ నాకు ఎప్పుడు జరగలేదు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇదంటారు కదా, సో అలా అనమాట. ఎవరి నమ్మకం వాళ్ళది. బట్ వెళ్ళిన ప్రతిసారి అంటే ఎప్పుడైనా జరుగుతుందేమో, నెక్స్ట్ ఇయర్ జరుగుతుందేమో అన్నట్టుగా ఒక హోప్తో వెళ్ళేదాన్ని. బట్ ఈ ఇయర్ అయితే నాకు ఎందుకో అసలు కుదరలేదు, వెళ్ళలేకపోయాను. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా లాస్ట్ డే కదా, సరే ఇప్పుడైనా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసుకున్నాము. అప్పటికప్పటికే టైం 10 అప్పుడు ప్లాన్ చేసుకున్నాము. ఇంకా 11:30 కల్లా బయలుదేరేసి వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు టైం చూడండి 11:30 అయితే అవుతుంది. ఇంకా ఎండ చూసారు కదా, బయట ఎంత ఎండగా ఉందంటే మేము వచ్చేటప్పుడు కళ్ళు మూసుకొని వచ్చాను నేనైతే, అంత ఎండ వచ్చేసింది. ఇంకా గొడుగు కూడా ఏం తీసుకెళ్ళలేదు, ఇంకా మేమిద్దరం వెళ్ళిపోయాము కాబట్టి గొడుగు అలా ఏం తీసుకెళ్ళలేదు. చూడండి ఇక్కడ క్లోజింగ్ టైం కదా, అంటే లాస్ట్ డే కాబట్టి ఇంకా చాలా వరకు షాప్స్ కూడా ఓపెన్ చేయలేదు అందులో. ఇంకా యాక్చువల్గా ఫస్ట్ 3 డేస్ 4 డేస్లో అయితే ఇక్కడంతా చాలా జనాలు అయితే ఉంటారండి. చూడండి మేము డైరెక్ట్గా ఆ చెరువు దగ్గరికే ఎక్కడైతే రొట్టెలు పడతారో అక్కడికే మేము స్కూటీలు అయితే వెళ్ళిపోయాము. చూడండి యాక్చువల్గా ఆ పర్టికులర్ 3 డేస్ అయితే ఫుల్ జనాలు ఉంటారండి. మేము లాస్ట్ డే వెళ్ళాం కాబట్టి ఇంకంతా షాప్స్ అన్నీ అంత క్లోజు. ఇంకా చిన్న చిన్న షాప్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. ఇంక జనాలంతా చాలా తక్కువ. రొట్టెలు కూడా కొంతమంది పడుతున్నారు, అప్పుడు కూడా రొట్టెలు పడుతున్నారు. అంటే పర్టికులర్ డేస్ టైంలోనే రొట్టెలు పడితే మంచిదనుకుంటా. సో వాళ్ళు ఇప్పుడు కూడా రొట్టెలు పట్టుకుంటున్నారు. ఇంకా అలా చూసేసుకొని వచ్చేసాము. అంటే ఏం ఎంజాయ్ చేయలేదు ఈసారి అయితే, అంతగా పర్టికులర్గా అయితే ఎంజాయ్ చేయలేకపోయాము. ఎందుకంటే ఇంకా అందరు జనాలు ఉంటేనే మనకి ఒక ఫుల్ హుషారు వచ్చేస్తుంది. బట్ ఎవరు లేరు కాబట్టి it's okay, అందరిని చూసుకుంటూ అలా వచ్చేసాము. ఇంకా ఏమీ తీయలేదు. ఇంకా ఏముంటాయి కదా గేమ్స్ ఇవంతా ఏం ఓపెన్ చేయలేదు, ఎండ కాబట్టి అందరు రెస్ట్ తీసుకొని ఉన్నారనమాట. ఇంకా ఈవినింగ్ మనకి వర్క్ ఉంది, ఇంకా అందువల్ల సరే మార్నింగ్ అన్నా అట్లీస్ట్ వెళ్ళేసి వద్దాము ఒకసారి. ప్రతి ఇయర్ వెళ్తాము ఫస్ట్ 3 డేస్లోనే, ఈసారి వెళ్ళలేకపోయాము, కనీసం ఈ రోజన్నా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా అక్కడుండే ఎండకి నాకైతే తల తిరిగిపోయింది. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు మేము, అంటే లేసేసరికి లేట్ అయిపోయింది. ఇంక ఇంట్లో వర్క్ ఇదంతా కంప్లీట్ చేసుకొని ఇంకా బయట తిందాంలే అనుకున్నాము. ఎప్పుడు మేము హోటల్స్కి అలా అంతా వెళ్ళమండి, ఏమైనా తెస్తే మా హస్బెండ్ ఇంటికే తెస్తారు, లేదంటే ఇంట్లోనే లేట్ అయినా పర్లేదు నేనే ప్రిపేర్ చేస్తాను ఏదో ఒకటి.
మ్యాక్సిమం హోమ్ ఫుడ్డే తింటాము. ఇంకా తప్పదంటే బయట ఫుడ్ తెచ్చుకొని తినాల్సి వస్తుంది. సో ఇదన్నమాట. ఇంకా నేను అక్కడికి వెళ్ళగానే ఇది కోకో సారీ ఇది ఏమంటారు, గోలీ సోడా ఏదో, సారీ ఏదో సోడా అంటారండి దీన్ని, నేను కూడా మర్చిపోయాను, నేను అంత కరెక్ట్గా గుర్తులేదు. ఇంకా ఇదైతే మేము తీసుకున్నాము. మా హస్బెండ్ ఎక్కువ తాగలేకపోయారు, సారీ తినలేకపోయారు. ఇంకా నేనైతే తినేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం తిన్నాను, కానీ మిగిలిందంతా ఇక్కడే పడేసాను అక్కడ. ఇంకా ఇదన్నమాట. ఇంకా అక్కడ చూసారు కదా, రొట్టెలు కూడా ఇంకా ఇప్పుడు కూడా చేసి అమ్ముతున్నారు. ఇప్పుడు కూడా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారండి వాళ్ళు. మనమేం పట్టుకోము, జస్ట్ ఊరికే అలా అక్కడ వెళ్ళి చిన్నపిల్లలు ఉన్నారు, ఇంకా కాస్ట్ ఎంత అని చెప్పి అడిగితే వాళ్ళు అలా చెప్పేసరికి ఇంకా అవునా అని చెప్పేసి కొంచెం జోక్స్ చేసుకొని వచ్చేసాము. ఇంక ఇదన్నమాట. ఇంకా అలా వస్తుండగా నాకు ఎందుకో తట్టిందన్నమాట, అరే ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది కదా, ఒకసారి ఎక్కి వెళ్దాంలే అని చెప్పేసి అడిగాను మా హస్బెండ్ని. సరే వెళ్దాం పదా అని చెప్పాడు. ఎందుకో తనకి మ్యాక్సిమం ఇష్టం ఉండదు ఇలాంటివన్నీ, అంటే డీసెంట్గా ఉంటాడు కదా, తనకి అంతగా ఇష్టం ఉండదు. నాకు <laughs> ఆపోజిట్ అన్నమాట మా హస్బెండ్కి నేను, అంటే తను ఒక విధిగా ఉంటే నేను ఇంకోలాగా ఉంటాను. సో అలా అన్నమాట. ఇంకా తను నేను అడిగితే సరే వెళ్దాం పదా అని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఎందుకో మా టైం బాగుందనుకుంటా ఆ టైంలో. ఇంకా మేము అక్కడికి వెళ్ళగానే ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేయించారు. వెయిట్ చేయించి ఇంకంటే ఆ బోట్ రాగానే ఆ బోట్కి సరిపోయేంత జనాలు అయితే రావాలి కదండి. సో దానికోసం మమ్మల్ని చాలా వరకు ఒక 10 మినిట్స్ పైన వెయిట్ చేయించారు. ఇంకా వన్ బై వన్ వస్తూనే ఉన్నారు. ఇంకా అందరికీ టికెట్స్ అయితే ఇచ్చేసారు. ఒక్కరికి 150 రూపీస్ పర్ హెడ్కి. ఇంకా నెక్స్ట్ చిన్ని పిల్లలకైతే 120 రూపీస్ అనుకుంటా అండి, 120 రూపీసే. ఇంకా మేమైతే టికెట్స్ తీసేసుకొని బోట్లోకి అయితే వచ్చేసాము. చూసారు కదా మీరు ఇక్కడంతా చూస్తున్నట్లయితే మేము బోట్లోకి అయితే వెళ్ళిపోయాము. అబ్బా నాకైతే చిన్న ఆనందం కాదండి. నేను ఎప్పుడో విజయవాడలో ఒకసారి ఎక్కానండి. అంటే నా చిన్నప్పటి నుంచి ఇప్పటికి ఒకసారి కూడా బోట్ ఎక్కలేదు. ఇప్పుడు ఒకసారి అంటే ఒకసారి కదలేండి, నా చిన్నప్పటి నుంచి నాకు ఒక వయసు వచ్చేంత వరకు బోట్ అస్సలు ఎక్కలేదండి. ఇప్పుడు చిన్నపిల్లలతో సహా ఎక్కి చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళు ఎలా అంటే ఇంకా మా ఇల్లు మా ఊరు అన్నట్టుగానే ఉంచుతారు. పల్లెటూరు కదండి, అంతగా ఏమి పట్టించుకోమన్నమాట. సో ఇంకా నాకు ఒక ఊహ తెలిసిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి విజయవాడకైతే వెళ్ళామండి. చాలాసార్లు వెళ్ళాము విజయవాడ టెంపుల్కి. ఇంకా నెక్స్ట్ అక్కడ బోటింగ్ ఉంటుంది, ఇక్కడ పార్కు ఇవన్నీ ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము అనుకున్నాము ఇంకెక్కడికైనా వెళ్దామా అని చెప్పేసి అనుకుంటే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ సడన్గా గుర్తు చేశారనమాట. ఇంకా అక్కడ పార్క్ ఉంటుంది, బోటింగ్ కూడా ఇవన్నీ ఉంటాయి, టెంపుల్కి చాలా దగ్గరే అని చెప్పేసరికి ఇంకా మేము గూగుల్ మ్యాప్లో చూసుకొని ఇంకా మేమందరం కలిసి అయితే వెళ్ళిపోయాము. చాలా బాగుండిందండి అప్పుడైతే, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడ కూడా 150నే అనుకుంటా అప్పుడు, ఒక 1 year back 2 years back అవుతుంది వెళ్ళేసి కూడా.
కానీ టెంపుల్కి అయితే చాలాసార్లు వెళ్ళాను, కానీ బోటింగ్కి ఒక్కసారి వెళ్ళాను అనమాట. నాకు ఒక్కసారి తెలిసింది, ఇంకా ఎక్కువ సార్లు కూడా ఎక్కలేదు. ఇది వచ్చేసి సెకండ్ టైం అనుకుంటా. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్తో కలిసి అప్పుడు విజయవాడలో ఎక్కేసి వెళ్ళాము. అప్పుడు ఇంకా భయం ఏం అనిపించలేదు, ఇప్పుడు కూడా అంతగా భయం అనిపించలేదు. కానీ ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా, మనం వాటర్లో వెళ్తాము అని చెప్పేసి ఆ ఎగ్జైట్మెంట్ అయితే నాకు చాలా ఎక్కువగా ఉండిందండి. ఫుల్ హ్యాపీ అన్నమాట. అప్పుడు కూడా మేము బోటింగ్లో వెళ్ళేసి ఇంకా అక్కడంతా పార్కులు ఇవన్నీ చూసుకొని నెక్స్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా బోట్లోనే వచ్చేసామన్నమాట. మేమైతే ఎక్కడైతే రావాలో అక్కడికి. ఇంకా ఇప్పుడు కూడా ఇలాగే అన్నమాట. కానీ మనకి పార్క్ అలా ఏముండదు, జస్ట్ వాటర్లోనే ఒక రౌండ్ అలా వేసి నెక్స్ట్ రిటర్న్ తీసుకొని వచ్చేసారు. దానికి 150 రూపీస్ అండి. ఇంక మేము విజయవాడలో వెళ్ళాము కదా, అప్పుడైతే 150 రూపీస్. మేము అక్కడికి వెళ్ళాము, ఆ పార్కులు ఇవన్నీ చూసుకొని వచ్చేసాము. బట్ ఇక్కడ మాత్రం పార్క్ అలా ఏం ఉండదు కదా, ఇది జస్ట్ చెరువు అండి, నెల్లూరు చెరువు అన్నమాట. చూడండి ఎంత పెద్ద చెరువు. ఇంకా ఈ చెరువులో మనకు వాటర్ బాగుంటాయి కాబట్టి బోటింగ్ ఫెసిలిటీ ఇవన్నీ పెట్టున్నారు, గవర్నమెంట్దే అంట అండి ఇది. ఇంకా అందరూ ఎక్కేశారు, చాలా హ్యాపీగా వెళ్తున్నాము. చూడండి నా ఫేస్లో ఆనందం చూడండి, ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకో ఆ వాటర్లో వెళ్తూ ఉంటే అదొక ఆనందం వస్తుందండి. కానీ భయం వేస్తుంది కదండి, సడన్గా మునిగిపోతామేమో అని చెప్పి ఎక్కడో ఒక చిన్న భయం అయితే ఉంటుంది. బట్ నాకు ఫుల్ ఆనందంలో ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియోస్ తీస్తూనే ఉన్నాడు నన్ను. ఇంకా సో అలా అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా బోట్లో వెళ్తూ ఉంటే వాటర్లో వెళ్ళినట్టే ఉంది, అంటే కొంచెం దగ్గరగానే వెళ్తున్నాము. ఇంకా సో ఇదండి, ఎలా వెళ్ళామో తెలియదు మనకి, ఎలా రిటర్న్ అయ్యామో కూడా తెలియదండి. సో అలా వెళ్ళిపోయి అలా రిటర్న్ అయిపోయాము. అసలు వెళ్ళినట్టే అనిపించలేదు, ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఇంకెంతైనా వాటర్లో మనం అంత ప్రిపేర్ చేయకూడదు వాటర్లో ఉండడానికి. ఇక్కడ చూడండి, ఇదంతా చెరువు దగ్గర రొట్టెలు పడుతున్నారు కదా, ఇదంతా చాలా దగ్గరగా కనిపిస్తుంది. సో ఇదన్నమాట చాలా పెద్ద చెరువు అండి. నేను ఎప్పుడు ఇక్కడ ఎక్కలేదు, కానీ ఇది ఫస్ట్ టైం ఎక్కాను. చాలా హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఇంకా అలా తిరుక్కొని అదంతా చూసుకొని వచ్చేసాం అనమాట. అలా వెళ్ళి అలా వచ్చేసాం కదా, అసలు ఎక్కినట్టే అనిపించలేదు. ఇంకా ఇదండి. ఇంకా మేము మ్యాక్సిమం నైట్లో వెళ్ళేవాళ్ళమే, ఈవినింగ్ టైంలో వెళ్ళేసి అదంతా చూసుకొని వచ్చేవాళ్ళమే. బట్ ఇంకా మాకైతే డే టైంలో వెళ్ళాము కాబట్టి ఆ ఎండకి అసలు నాకైతే కళ్ళు తిరిగినట్టు అయిపోయింది ఆ బోటింగ్లో వెళ్తూ ఉంటే. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. మా చిన్నప్పుడైతే అసలు ఏమీ తెలియదండి, ఇప్పుడు చిన్న పిల్లలకు మాత్రం మంచిగా అన్ని ఫెసిలిటీస్ వచ్చేసాయి. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అసలు ఏమీ తెలియదు కూడా, అంటే పేరెంట్స్ తెలుసుకోలేరు, పిల్లలకి కూడా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేము. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే పనులు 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 పనుల మీదే ఉంటారు, ఎందుకంటే ఆ సంపాదన మీదే మేము బ్రతుకుతాం కాబట్టి. సో ఇదండి. ఇంకా సిటీస్లో ఉన్న వాళ్ళైతే పల్లెటూరు నుంచి సిటీస్కి వెళ్తారు కదా, సో వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఎవరైతే పల్లెటూర్లలో ఉంటామో వాళ్ళు అయితే అసలు ఎంజాయ్ చేయలేమండి. ఇంకేదన్నమాట. ఇంక ఇక్కడ అంత బయట చూసుకొని వచ్చేసాము. అలా బయటకు వస్తుంటే ఇంక ఇక్కడ నెల్లూరులో ఫేమస్ ప్లేసెస్ ఉంటాయి కదండి, ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి ఒక బోర్డులు అయితే పెట్టున్నారు, మీరు ఇక్కడ చూసేయచ్చు.
చాలా బాగుంటుందండి. నెల్లూరులో చాలా ఫేమస్ ప్లేసులు ఉన్నాయి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వచ్చి చూసేయండి, చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. మంచిగా రిసీవ్ చేసుకుంటాం కూడా నెల్లూరు వాళ్ళమైతే. ఇంకా ఇదన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్ని షాప్స్ క్లోజ్లో ఉన్నాయి, కొన్ని మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. నేను కొన్ని అయితే తీసుకున్నాను, నాకు ఏమేమి కావాలని కొన్ని ఇంటికైతే తీసుకున్నాను. ఇంకా ఇదన్నమాట. ఇంక ఇక్కడంతా జనాలు చూస్తారు కదా, అస్సలు చాలా తక్కువగా ఉన్నారండి, ఫుల్ జనాలు ఉంటారు ఆ డేస్లో అయితే. ఇంక ఇప్పుడైతే ఎవరు లేరు. ఇంక ఇక్కడ చూడండి, rottela pandaga అంతా అయిపోయిన తర్వాత కొంతమంది ఏమో ఒక సైడ్ రొట్టెలు పడుతున్నారు, కొంతమంది ఏమో ఇక్కడ మునుగుతున్నారు. ఇంక ఇక్కడ చూడండి, ఎంతైనా చెరువు కదండి, సో అలానే యూస్ చేసుకుంటాము. పల్లెటూరులో అయితే చూడాలి, ఇంకా మీరైతే భయపడిపోతారు. బట్టలన్నీ అక్కడే ఉతికేస్తాము. ఇంక ఇక్కడ కొంతమంది ఉతుకుతున్నారు. మా చెరువుల దగ్గర అయితే ఫుల్ అక్కడికే తీసుకొని వెళ్ళిపోతాం అన్నమాట. మా ఇంట్లో ఉండే బట్టలన్నీ అక్కడికే తీసుకొని వెళ్ళి ఉతకనేటివి ఉంటాయి కదా, మాసిపోయినటివి, ఇవన్నీ తీసుకొని వెళ్ళి చెరువులలో ఉతికేవాళ్ళు నా చిన్నప్పుడైతే. ఇప్పుడైతే అందరికీ వాషింగ్ మిషన్స్ అవి ఇవి వచ్చాయి, కానీ ఇంకా అప్పుడైతే అవన్నీ అక్కడికే తీసుకెళ్ళి ఉతుక్కొని ఆరబెట్టుకొని మంచిగా అలా ఎంజాయ్ చేస్తూ వచ్చేవాళ్ళమే. అదొక సరదా అన్నమాట. ఇంకా మేము కూడా వెళ్ళేవాళ్ళమే మా అమ్మ వాళ్ళతో. ఇంకా అలా ఉండేదండి, చాలా ఎంజాయ్ చేసాము చిన్నప్పుడైతే చెరువుల దగ్గరికి అలా అంతా వెళ్ళి. బట్ ఇప్పుడంతా పట్టించుకోవట్లేదు, జనరేషన్ మారే కొద్దీ అంతా మారిపోతూ ఉంది. ఇంకేదన్నమాట. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, జనాలు చూడండి చాలా తక్కువగా ఉన్నారు. అప్పుడైతే మనం అసలు నడవలేము కూడా, కానీ ఇప్పుడైతే మేము స్కూటీలోనే అలాగే వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మేము దర్గా దగ్గర కూడా వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ కూడా ఏమైనా ఉందేమో చూద్దాము. చిన్న చిన్న షాప్స్ ఓపెన్లో ఉంటే మనకి నచ్చినట్టు తీసుకోవచ్చు కదండి. ఆడవాళ్ళు అంటే షాపింగ్, షాపింగ్ అంటే ఆడవాళ్ళు అంటారు కదా, అంటే అదొక ముద్ర పడిపోయింది, ఇంకా దాన్ని మేము నిరూపిస్తున్నాం అన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తిట్టుకుంటూ తీసుకొస్తాడు, అంటే నువ్వు ఒకటి కొనవు అంటే ఒకటి చూస్తా నాకు ఇది వద్దంట, నెక్స్ట్ దగ్గర పోదాం పదంట, సో అలా అన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక దగ్గర తీసుకొని నీకు కావాల్సినటివి అన్ని తిప్పుతా ఉంటావు, ఎండ కదా అని చెప్పేసి కొంచెం సీరియస్ అవుతాడు. కానీ నేనైతే లేదు లేదు, ఇంక నేను నాకు నచ్చింది నేను తీసుకోవాల్సిందే అంట. కానీ నాకు నచ్చింది తను తీసిస్తాడు, కాస్ట్ ఇదంతా ఏం ఆలోచించడు. అని తను ఎక్కువగా తిప్పకూడదు అన్నమాట. తను ఒక దగ్గర కూర్చోబెట్టేసి మనం అదంతా తిరుక్కొని వచ్చేసి ఏమనడు. ఇంకేదన్నమాట. ఇక్కడ చూశారు కదా, మా చిన్నప్పుడు మా ఊర్లోకి వస్తే ఇవి స్టాంపులు, ఇవి వేయించుకునేవాళ్ళము. లాస్ట్ ఇయర్ కూడా నేను వేయించుకున్నాను. అది చూడంగానే ఎందుకు నాకు గుర్తొచ్చింది, వేయించుకోవాలి అనిపించింది లాస్ట్ ఇయర్ అయితే. ఇంక ఇప్పుడైతే వేయించుకోలేకపోయాను. ఇంక ఇదన్నమాట. ఇంక ఇక్కడ అన్ని క్లోజ్లోనే ఉన్నాయండి గేమ్స్ ఇవంతా. ఇంకా ఇదండి చూసారు కదా, ఇంకా అలా వచ్చేస్తూ ఉన్నాము. ఫుల్గా ఎంజాయ్ చేసాంలేండి. బోటింగ్ ఎక్కిన తర్వాత కొంచెం ఎంజాయ్ అనిపించింది. ఇంక ఇదంతా ఏమి బయట అంతా ఏం లేదులేండి. నైట్లో వెళ్తే కొంచెం బాగుంటుంది, లైటింగ్స్ ఇవన్నీ ఆన్ చేస్తారు కాబట్టి. ఇంకా మా ఫ్రెండ్ వెళ్ళిందనమాట నైట్ టైంలో ఒకసారి. తనైతే కొన్ని చిన్న క్లిప్స్ అయితే నాకు సెండ్ చేసింది, అవి కూడా మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, రొట్టెలు కూడా ఎలా పడుతున్నారో మీతో షేర్ చేసుకుంటాను, అది కూడా మీరు చూసేయండి ఈ వీడియోలోనే ఎలా ఉంటుంది నైట్ టైము. ఇది వచ్చేసి డే టైం అనమాట, అది మీతో షేర్ చేసేది నైట్ టైం అన్నమాట. ఇంకా అలా అలసిపోయాం కాబట్టి ఇంకా మేము వచ్చేసి జ్యూస్ వరల్డ్ అని చెప్పేసి నెల్లూరులో జ్యూస్ షాప్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళేసి ఒక జ్యూస్ అయితే తాగేసాము. నేనైతే సపోటా జ్యూస్ తాగాను, మా హస్బెండ్ బత్తా ఏదో తాగారు. ఇంకా నెక్స్ట్ కోకోనట్ వాటర్ కూడా తీసుకున్నాము. కోకోనట్ కొట్టేటప్పుడు లేత కొబ్బరి ఉంటుంది కదండి, సో అది నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అది అడిగితే తన అంకుల్ అయితే ఇచ్చారు, తినేసాము. ఇంకా అలా దూపుడు పోతు బిర్యానీ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా అది కూడా తీసుకున్నాము. ఎందుకంటే ఒకసారి టేస్ట్ చేయాలి అనిపించింది మా హస్బెండ్కి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక దూపుడు పోతు బిర్యానీ, చికెన్ ఇవి తీసుకొని అయితే బయలుదేరేసి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:30 అయితే అయిపోయిందండి. ఇంకా ఫుల్ ఆకలి అన్నమాట. టిఫిన్ కూడా చేయలేదు కాబట్టి జ్యూస్ దాగి సర్దేసుకున్నాము. ఇంకా ఆ రోజైతే ఇంకా ఫుల్ ఆకలిగా ఉంది, ఇంకా ఎలాగైనా తినేయాలి అని చెప్పేసి ఇంకా రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా జస్ట్ ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదండి, ఇంకా ప్లేట్స్ పెట్టేసుకున్నాము, త్వర త్వరగా అయితే తినేసాము. అంత ఆకలి అనిపించింది, ఆ ఎండకి తిక్కమక్క అయిపోయిందండి నాకైతే. ఇంకా చూడండి ఎంత ఆకలి వేసింది, మేము తినేది మాత్రం అంతేనండి. మా హస్బెండ్ అయితే చాలా తక్కువ తింటారు, నేనైనా కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి. ఇంకా ఇదండి చూడండి చికెన్ అయితే ఇలా ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉందండి. నెల్లూరులో దుప్పుడు పోతు బిర్యానీ అంట, ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇప్పుడైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. మేము మ్యాక్సిమం హోటల్స్లో ఎక్కువగా తినమండి, హోటల్స్ కూడా వెళ్ళము. ఏదైనా ఒకవేళ ఆర్డర్ పెట్టుకోవాలంటే ఆర్డర్ పెట్టుకుంటాము, లేదంటే అది కూడా లేదు. ఇప్పుడైతే మేమే స్వయంగా వెళ్ళి తెచ్చుకున్నాము. మ్యాక్సిమం 90% మేము హోటల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసి అక్కడ తినడం అలా అంతా ఏమి ఉండదండి. ఇంకెప్పుడైనా ఇంకా తప్పదు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అంటే తప్ప తెచ్చుకొని ఇంటికి తింటాము. ఇంకా మ్యాక్సిమం అయితే హోటల్స్ దగ్గరికి అయితే వెళ్ళము, అలాంటివి ఎప్పుడు ప్రిపేర్ చేయము. ఇంకా మేము ఇంట్లో చేసుకోవాలంటే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంకా ఏదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను మీతో చాలా షేర్ చేయాలి అనుకున్నాను, బట్ టైం కుదరక షేర్ చేయలేకపోతున్నాను. ఇంకా కమింగ్ వీడియోస్లో చాలా మంచిగా వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మన వీడియోస్ ఇలాగే చూస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మా ఫ్రెండ్ చెప్పిందనే కదా, అవి కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. నైట్ టైంలో అయితే ఎలా ఉంటుందండి చూడండి, నైట్ టైంకి డే టైంకి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇంకా అందులో కూడా జనాలంతా ఉన్నారు కాబట్టి చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు చూసేయండి నైట్ ఎలా ఉంది, డే ఎలా ఉంది కూడా మీరు చెప్పేయండి. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ నేను మిస్ అయిపోయాను, ఇంకా తప్పదు కదండి. సో ఇంకా అదన్నమాట, ఎప్పుడైనా మనకి పరిస్థితులు కుదిరినప్పుడే మనం వెళ్ళాలి, కానీ ఇంకా మనకి కుదిరినప్పుడు ఇంకా వెళ్ళకూడదు అన్నమాట. సో ఇదండి, ఇంకా మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. Thanks for supporting. Thank you. Bye bye.